హాయ్ అండి, welcome to my channel Lucky Chitti. Parents teacher meeting అనేది అయితే జరుగుతుంది. సో ఇదేంటంటే సాటర్డే రోజు బ్లాగ్ అనమాట. వాళ్ళ స్కూల్లో ఎవ్రీ మంత్ అంటే మంత్లీ వన్స్ అయితే కంపల్సరీగా పీటీఎం అంటే పేరెంట్స్ టీచర్ మీటింగ్ అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఏంటి అంటే దీంట్లో పిల్లల గ్రోత్ ఎలా ఉంది, అంటే వాళ్ళ ఎడ్యుకేషన్ ఎలా ఉంది, వాళ్ళు మింగిల్ అయ్యే వే ఎలా ఉంది, అండ్ ఇంకా వాళ్ళలో స్కిల్స్ ఏమున్నాయి, ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి ఏంటి అనేది ఫీడ్బ్యాక్ అనేది ఇస్తారనమాట. సో స్కూల్కి అయితే రీచ్ అయిపోయాము. చూసారా, మా పెద్ద పాప వాళ్ళ చెల్లికి వాళ్ళ క్లాస్ రూమ్ అదంతా చూపిస్తుంది. అసలు ఈ స్కూల్లో అయితే ఎటు చూసినా కూడా టాయ్స్ అంటే పిల్లలకి సంబంధించినవే ఉన్నాయండి. అంటే ప్రతి స్కూల్లో ఇలానే ఉంటాయి కదా ఆబ్వియస్లీ. ఎందుకంటే వాళ్ళకి పిల్లలకి ఏంటంటే కలర్ఫుల్గా ఉంటే వాళ్ళకి కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంటుంది. దట్టు వాళ్ళకి ఏంటంటే ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది నేర్చుకోవాలి అన్న ఇది. వాళ్ళకి స్కూల్లో ఏంటంటే యాక్టివిటీస్ బోల్డ్ అని చేపిస్తారు. యాక్టివిటీస్కి సంబంధించినవి కూడా ఫ్లో చార్ట్స్ అని, చార్ట్స్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా చాలా అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ చూసారా సెక్యూర్డ్గా అనమాట. పిల్లలు చిన్నపిల్లలు కదా, ఇక్కడ చుట్టూ నెట్ కూడా ఉంది. అండ్ ఇక్కడ మనకి పిల్లలు పైకి ఎక్కకుండా ఏంటంటే ఇక్కడ అడ్డుగా కూడా పెట్టారనమాట. సో చాలా సెక్యూర్డ్గా మెయింటైన్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ పేరెంట్స్ టీచర్ మీటింగ్ అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏంటంటే వాళ్ళు ఫీడ్బ్యాక్ తీసుకుంటారు. అంటే ఇంప్రూవ్ చేసుకోవాల్సినవి ఏమున్నాయి స్కూల్లో అంటే మనము ఫీడ్బ్యాక్ ఇవ్వచ్చు, అదేవిధంగా సజెషన్స్ కూడా ఇవ్వచ్చు. మన కిడ్కి సంబంధించి కూడా, లేదంటే మనకి ఇంటరాక్ట్ అయినటువంటి టీచర్కి సంబంధించి కూడా ప్రతి ఒక్కటి కూడా మనము ఈ ఫీడ్బ్యాక్లో షేర్ చేయొచ్చు. అండ్ ఇలా ఉంటే ప్రతి స్కూల్లో ఏంటి అంటే పిల్లలు ఎలా ఉంటున్నారు ఏంటి, స్కూల్లో ఇంటి దగ్గర ఉన్నట్లుగా ఉండరు కదండి స్కూల్లో. సో మనకి ఏంటంటే కొంతమంది బయట ఎక్కువ మాట్లాడరు, కామ్ గోయింగ్ లాగా ఉంటారు పిల్లలు. బట్ అదే ఇంటి దగ్గర అయితే రచ్చలేపుతారు కదా. సో అలా అనమాట. కొంతమంది పిల్లలు అలా ఉంటారు. సో అలా ఉండే పిల్లలు ఏంటంటే ఇంటి దగ్గర మనం అనుకుంటాము అక్కడ కూడా బాగానే ఉంటున్నారేమో అని, బట్ మనకు తెలియదు. కాబట్టి ఇలాంటి మీటింగ్ జరగడం వల్ల ఏంటి అంటే పేరెంట్స్ కూడా తెలుస్తుంది ఎలా ఉంటున్నారు స్కూల్లో. అండ్ మనము అవి అంటే స్కూల్లో అలా ఉంటే కనుక వాళ్ళ నుండి అవి తీసేయడానికి మనము ఏం చేయొచ్చు, ఎలాంటివి ఇంప్రూవ్ చేయొచ్చు వాళ్ళలో అని చెప్పేసి. సో అలా అయితే మీటింగ్ అయితే ఎండ్ అయిందండి. అది అండి ఈ వీడియోకి సంబంధించి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.